నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే, ప్రతిపక్ష హోదా నాకు కల్పించండి, నాకు పదకొండు సీట్లు వచ్చినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా నాకు కల్పించండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడుక్కోవడం అయితే జరుగుతుందన్నమాట. స్పీకర్కి లేఖ రాసినారనమాట. మన స్పీకర్ ఎవరయ్యా అంటే అయ్యన్న పాత్రుడు గారు. సో ఆ స్పీ ఆ లేఖ యొక్క ఉద్దేశం ఏంటంటే, బేసిక్గా అయితే పది శాతం పర్సంటేజ్ ఉండాలన్నమాట. అంటే పది శాతం సీట్లు అనేది ఉండాలన్నమాట అసెంబ్లీలో. ఒక ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం పది సీట్ పది పర్సెంట్ పది పర్సెంట్ అంటే దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లు కాబట్టి దాంట్లో పద్దెనిమిది సీట్లు పక్కాగా ఉండాల్సిందే, పద్దెనిమిది సీట్లు. సో పద్దెనిమిది సీట్లు పైన ఉంటే కనుక ప్రతిపక్ష హోదా ఉంటుందన్నమాట. లేకపోతే ప్రతిపక్ష హోదా అనేది ఆ పార్టీకి దొరకదు, ఉండదు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వచ్చినాయి? పదకొండు సీట్లు వచ్చినాయి. మరి పదకొండు సీట్లకి ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఉంటుందంటే ప్రతిపక్ష హోదా వైసీపీ పార్టీకి ప్రస్తుతానికైతే లేదు. సో ఈ రోజున ఆయనకి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మన ప్రమాణ స్వీకారం బేసిక్ ఏం జరుగుతుందంటే, ముందు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష హోదాలో ఆ పార్టీకి సంబంధించిన లీడర్, ఉదాహరణకి వైసీపీ పార్టీ ఒక ఇరవై మూడు స్థానాలు వచ్చి ఆ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించాలన్నమాట. మీరు చూస్తే కనుక మొన్న ఏం జరిగింది, ముందు chandrababu నాయుడు గారు చేసిన తర్వాత పవన్ డిప్యూటీ సీఎం pawan kalyan గారు చేసినారు, ఆ తర్వాత మంత్రులంతా చేసినారు ఇరవై నాలుగు మంది. సో ఆ మంత్రులంతా చేసిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాణ స్వీకారం చేయడానికి అవకాశం అయితే కల్పించినారు. లెక్క ప్రకారం ఆయన పులివెందులకు మాత్రమే ఎమ్మెల్యే కాబట్టి లెక్క ప్రకారం ఆయనకి అప్పుడు కూడా ఇవ్వాల్సినంత పని అయితే లేదు. బేసిక్గా అయితే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఏ నుంచి జెడ్ వరకు ఉన్నటువంటి అక్షర క్రమం ప్రకారం మాత్రమే ఆయనకు కూడా కల్పించాల్సి ఉంది ప్రాధాన్యత. కానీ chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు, సర్లే పోనీలే అని చెప్పేసి ఆయన అసెంబ్లీలోకి కారు రానివ్వడం దగ్గర నుంచి మొదలు పెడితే ఆయనకి ప్రమాణ స్వీకారం చేసే విషయంలో కూడా కొంత వెసులుబాటునైతే కల్పించినారు chandrababu నాయుడు గారు. అయితే ఇప్పుడు ఏంటి వింత వింత విషయం ఏంటంటే, మళ్ళీ ఇంతకుముందు చెప్పినా కదా, ఒక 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 పార్టీకి ఒకటి గెలిచేసిన తర్వాత అపోజిషన్ పార్టీ ఉంటే కనుక వాళ్ళకి ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం పద్దెనిమిది సీట్లు కావాలి. పద్దెనిమిది సీట్లు అంటే పదిహేడు పది శాతం ఓటింగ్ కావాలి. నూట డెబ్బై సీట్లలో పది పది శాతం అంటే మినిమం పదిహేడు కదా. సో మనకి మెజారిటీ కావాలి కాబట్టి ఒక సీట్ ఎక్స్ట్రా వేసి పద్దెనిమిది సీట్లు అయితే కావాలన్నమాట. ఇప్పుడు వైసీపీ పార్టీ దగ్గర పద్దెనిమిది సీట్లు అయితే లేవు, కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు. సో ప్రతిపక్ష హోదా ఉంటే ఏం జరిగిద్ది? ప్రతిపక్ష హోదా ఉంటే కనుక ఆయనకి కానిస్టేబుల్ దగ్గర కాదు ఆగేది, ఆయనకి సెక్యూరిటీ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఎలవెన్స్ల విషయంలో కావచ్చు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవెన్స్లు అంత ఇంపార్టెన్స్ అంటే కాదులే, కానీ సెక్యూరిటీ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ప్రతి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారి తర్వాత అంత ప్రాధాన్యం అయితే ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారి తర్వాత అంత ప్రాధాన్యత ఉంటుంది ఇంచుమించు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాధాన్యత అనేది కంప్లీట్గా తగ్గిపోద్ది. ఆయన ఒక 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 నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగా మాత్రమే పరిగణించబడిద్ది అనమాట. అంటే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే. సో ఒక ఎమ్మెల్యేకి ఏవేవైతే ఉంటాయో అవి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు మైక్ ఇచ్చే విషయంలో కూడా ఇక్కడ తేడాలు జరుగుతాయి అనమాట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రతిపక్షంగా గుర్తించకపోతే కనుక మా వాయిస్ని పూర్తిగా నొక్కేస్తారని చెప్పుకోవడానికి రీజన్ ఇదే. ఈరోజు లెటర్ రాయడానికి రీజన్ అదే అనమాట, స్పీకర్ గారికి మమ్మల్ని గుర్తించడం చెప్పడానికి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక అట్లీస్ట్ వాళ్ళకి కల్పించేటటువంటి బెంచ్ సిట్టింగ్ వరుస ఏదైతే ఉంటుందో అది కూడా ఒక పక్క ప్రతిపక్ష నాయకులు కూర్చుంటే ఇంకో పక్క అధికార పక్ష నాయకులు కూర్చుంటారనమాట. కానీ ఇప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే కనుక ఆయన ఎక్కడ కూర్చోవాల్సి వచ్చిందంటే మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు ఆయన చెప్పేటటువంటి పరిస్థితులు బట్టి ఇప్పుడు లాస్ట్ బెంచ్లో లాస్ట్ రోలో కూర్చోమంటే అక్కడే కూర్చోవాలన్నమాట. ఆయన కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చోవాల్సి ఉంటుంది ప్రతిపక్ష హోదా లేకపోతే కనుక. అంటే ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి ఏ విధంగా పరిస్థితి ఉంటుందో సో అలాంటి పరిస్థితి అయితే ఉంటుంది అనమాట. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది కదా, ఒక పక్క ఆయన సెక్యూరిటీ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన కూర్చునే ప్రతి విషయంపై కూడా ఇక స్పీకర్ గారే పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక ఇక్కడ ఎంతైన విషయం ఏంటంటే మైక్ ఇచ్చే విషయం. ఏదైనా సమస్య గురించి లేదంటే ఏదైనా ఒక ప్రశ్న గురించి మాట్లాడాలంటే కనుక అధికార పక్ష సభ్యులకు కావచ్చు, అధికార పార్టీ శాసనసభ పక్ష అధ్యక్షుడికి కావచ్చు, అంటే chandrababu నాయుడు గారు కావచ్చు, ఉప ఉప ముఖ్యమంత్రి గారి pawan kalyan గారికి కావచ్చు, అదేవిధంగా మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు కావచ్చు. సో అధికార పక్షంలో ఉంటే ఇంత టైం పక్కాగా కేటాయించాలని చెప్పేసి కేటాయిస్తారు. అదేవిధంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించి కూడా ప్రతిపక్ష హోదా కలిగి ఉంటే కనుక వాళ్ళకు కూడా ఇంత టైం మీరు కేటాయించాలి. అంటే ప ఒక పర్సన్ వచ్చేసి దాదాపు ఒక ఏడు నిమిషాలు మాట్లాడాలి, పదిహేను నిమిషాలు మాట్లాడాలి, లేకపోతే ఒక ఇరవై నిమిషాలు మాట్లాడాలో, ఆ సెషన్ మొత్తంలో ఒక ఆయన ఒక వచ్చేసి ఒక అరగంట మాట్లాడాలి, ముప్పై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి ఉంచుతారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి స్పీ మైక్ ఇవ్వాలంటే కూడా స్పీకర్ గారు నచ్చితే ఇవ్వచ్చు, నచ్చకపోతే ఇవ్వాల్సిన పని కూడా లేదు. ఆయన మైక్ అడిగిన మైక్ అడిగిన స్పీకర్ గారికి ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వ ఇవ్వని ఇవ్వాల్సినంత అవసరం కూడా లేదు. సో ఇవన్నీ చూస్తే మీకేం అర్థమవుతుంది? అందుకే జగన్మోహన్ రెడ్డి గారి లెటర్ రాసి స్పీకర్ గారి మీద ఆయన కామెంట్స్ చేయడం అయితే జరిగింది. అయ్యన్న పాత్రుడు గారు నన్ను ఇక్కడ ఫిజికల్గా లేకుండా చేయాలి, పాముని నలపడం కాదు పూర్తి స్థాయిలో చంపేయాలన్నారు, అంటే నన్ను ఇక్కడ లేకుండా చేయాలని చెప్పేసి మన స్పీకర్ గారు కోరుకుంటున్నారు కాబట్టి అసెంబ్లీలో గళాన్ని వినిపించేటటువంటి అవకాశాన్ని కూడా నాకు ఇవ్వరు కాబట్టి అందుకోసం అని చెప్పేసి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అడుక్కోవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇదంతా కూడా స్పీకర్ గారి చేతుల్లో ఉంటుంది అనమాట. స్పీకర్ గారి చేతుల్లో అంటే ఇన్ the sense వచ్చేసి స్పీకర్ గారి కంటే కూడా ఇప్పుడు నారా chandrababu నాయుడు గారి చేతుల్లో ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వాలా ఇవ్వద్దా, అవమానించాలా అవమానించొద్దా, అసెంబ్లీ వేదికగా నారా లోకేష్ గారి పుట్టుకల గురించి, నారా లోకేష్ గారి జీవితం గురించి, నారా లోకేష్ గారి పోలికల గురించి అడ్డగోలుగా మాట్లాడిచ్చే, ఆ తర్వాత నారా chandrababu నాయుడు గారి భార్య వ్యక్తిగత జీవితాన్ని గురించి, అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడే. సో ఇంత మాట్లాడిన తర్వాత నారా chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించి అన్ని ఫెసిలిటీస్ ఇప్పించి ఇప్పుడు ఈయన అసెంబ్లీలో మాట్లాడించేలా చేస్తారంటే నాకు తెలిసినంత వరకు స్కోపే లేదు, స్కోపే లేదు. ఆ స్కోపే ఉందని అనిపిస్తే కనుక మొన్న అమరావతిలో కట్టినటువంటి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్నే కూల్చేటటువంటి పరిస్థితులు ఉండే కాదు. అదేవిధంగా అన్ని జిల్లాల్లో ప్యాలెస్ల మాదిరిగా కట్టినారు కదా పొలిటికల్ పార్టీ ఆఫీసులు వైఎస్ఆర్సీపీ, వీటన్నిటికీ కూడా ఒక ప్రకాశం జిల్లాకి తప్పిస్తే దేనికి కూడా పర్మిషన్స్ లేవన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆ బిల్డింగ్లన్నింటినీ కూలగొల్చడానికే ప్రయత్నాలు చేస్తుంది. మరి ఇలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా చక్కగా ప్రతిపక్ష హోదా కల్పించి కూర్చోబెట్టి అన్ని వసతులు ఆయన దగ్గరికి తీసుకొచ్చి chandrababu నాయుడు చూస్తారంటే చూడరు. ఇప్పుడు స్పీకర్ ఓకే, స్పీకర్ ఎక్కడి నుంచి నిర్ణయాలు తీసుకుంటారు? శాసనసభ పక్ష నేత ఉన్నారు కదా టీడీపీ పార్టీకి సంబంధించి. సో మొన్న మొన్నటి వరకు ఆ తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, ఉన్నంత మాత్రాన ఆయన ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకున్నారా? లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అధినాయకత్వం ఏ నిర్ణయాలు తీసుకుంటారో అదే చేసినారు ఆయన అసెంబ్లీలో. సో ఎప్పుడు ఎవరిని బయటికి పంపించాలంటే అప్పుడు బయటికి పంపించినారు, ఎప్పుడు ఎవరిని అక్కడి నుంచి సస్పెండ్ చేయాలంటే అన్ని రోజులు సస్పెండ్ చేసినారు. కాబట్టి నిర్ణయం వచ్చేసి ఇప్పుడు కంప్లీట్గా chandrababu నాయుడు గారి చేతిలో ఉంది. chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా కల్పించి ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టి ఆయన చేత మాట్లాడతారంటే అది అవకాశం అయితే ఏమీ లేదు. పైపెచ్చు అవమానాలు గురి చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మీకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు, అలాంటప్పుడు నేను ఎందుకు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడడానికి కూడా అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరగబోద్దో. సో చూడండి, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి సిచ్యువేషన్ చివరాఖరికి ఇది పరిస్థితి. అసెంబ్లీలో దర్జాగా కూర్చోవడానికి కూడా ప్లేస్ అడుక్కోవాల్సిన పరిస్థితి ఈ రోజున వచ్చినటువంటి పరిస్థితి.